మీ పుత్రిక ఒకవేళ మహారాణి అయ్యేందుకు జన్మిస్తే ఖచ్చితంగా ఎవరైనా బ్రాహ్మణుణ్ణి రాజుని చేస్తుందేమో, రాజుని చేస్తుందేమో, రాజుని చేస్తుందేమో, రాజుని చేస్తుందేమో, రాజుని చేస్తుందేమో.
ఆసీనులైన రాజులారా, ప్రేక్షకులారా, లోకంలో స్వప్నాలెప్పుడూ సఫలీకృతం కావు. ఇక సంకల్పం ఎప్పటికీ విఫలం కాదు. ఎవరైనా ఒకవేళ ఏదైనా సంకల్పించుకుంటే ఏదో ఒక రూపంలో, ఏదో ఒక మాధ్యమం ద్వారా ఆ సంకల్పం అవశ్యం ఫలిస్తుంది. విశ్వంలో అందరికంటే సమర్థుడైన యోధునితో నా పుత్రిక వివాహం జరిపించాలన్నది నా సంకల్పం. అలాగే అది అవశ్యం ఫలిస్తుంది. ఇక్కడికి విచ్చేసిన బ్రాహ్మణులందరినీ ఆహ్వానిస్తున్నాను. వారిలో ఎవరైనా సమర్థులైన వారు ఉంటే ముందుకు రండి.
చూసావా చూసావా భటేశ్వర, నేను రాగానే మహారాజు గారు బ్రాహ్మణుల్ని కూడా పోటీకి ఆహ్వానిస్తున్నారు. ఖచ్చితంగా ఖచ్చితంగా ఇందులో ఏదో సంకేతం ఉంది.
మౌనంగా ఉండు భటుకేశ్వర. పరశురామ ప్రభువులు బ్రాహ్మణుడంటే దానర్థం బ్రాహ్మణులందరూ పరశురాములని కాదు. ఇంత కఠినమైన పోటీ బ్రాహ్మణులేం గెలుస్తారు? మనకు అవమానం జరుగుతుంది.
ప్రయత్నించినంత మాత్రాన భటేశ్వర అవమానం ఏమీ జరగదు. మీరు ఐదుగురు అన్నదమ్ములు చాలా సమర్థులుగా కనిపిస్తున్నారు. మీలో ఎవరో ఒకరు అక్కడికి వెళ్ళి ప్రయత్నించవచ్చు కదా.
పెద్దన్నయ్య, మనం ఇక్కడ ఉండడం అంత మంచిది కాదు. సభాసదులందరి దృష్టి బ్రాహ్మణుల మీదే ఉంది. దుర్యోధనుడు మనల్ని గుర్తించే అవకాశం ఎంతైనా ఉంది. మనం ఇక్కడి నుంచి వెళ్ళిపోవడం మంచిది పెద్దన్నయ్య.
యథార్థం చెప్పావు అర్జున. పద.
ఎందుకింత మూర్ఖంగా చేస్తున్నారు ద్రుపద మహారాజు? ఈ కార్యాన్ని మన వంటి సమర్థులైన క్షత్రియులే చేయలేకపోయారు. ఇక ఈ బ్రాహ్మణులేం చేసి చూపిస్తారు?
ఎక్కడికి వెళుతున్నారు బ్రాహ్మణ యువకులారా? పోటీలో గెలిచే సామర్థ్యం ఉండి దాన్ని త్యజించడం కూడా ఖచ్చితంగా సమర్థత అనే అనిపించుకుంటుందేమో.
కానీ అటువంటి సామర్థ్యం ఉండి ఏమిటి లాభం? కర్మ నుండి వెనుదిరగడం బహుశా తపస్సని అనిపించుకుంటుందేమో. కానీ అటువంటి తపస్సు వల్ల లోకానికి ఏం ప్రయోజనం బ్రాహ్మణులారా? కేవలం తమ సుఖం, దుఃఖం, వాగ్దానాల గురించి ఆలోచించి లోకం పట్ల ఉన్న కర్తవ్యం గురించి ఆలోచించకపోవడం అనేది స్వార్థం అనిపించుకుంటుంది. కానీ నిజమైన సామర్థ్యం స్వార్థం కలిగి ఉండదు. సింహం తను తిన్న తర్వాత ఆహారాన్ని ఇతర జంతువుల కోసం విడిచిపెడుతుంది. అంటే పరమార్థంతో నిండిన ఈ తెలివి ధర్మానికి ఆధారం కాదా బ్రాహ్మణులారా? మీరే ఆలోచించండి. ఒకవేళ నిజమైన సామర్థ్యమే ఉంటే ముందుకు రండి. ఈ పోటీలో లోక కళ్యాణం ముడిపడి ఉంది. బహుశా మీ కళ్యాణం కూడా దీనితోనే ముడిపడి ఉందేమో.
నీ ఆప్తమిత్రుడు వాసుదేవుడు ఆహ్వానము ఇచ్చాడు, అలాగే నమ్మకము కలిగించాడు అర్జున. ఇప్పుడు నీవు వెనుకంజ వేయలేవు.
కృష్ణుడు చెప్పాడంటే సముచితమే అయ్యుంటుంది. వెళ్ళర్జున, విజయీభవ.
భిక్షువుల్లో కూడా ఇప్పుడు ప్రతాపం చూపించాలని ఉత్సాహం పుట్టింది చూశారా?
చేతుల్లో భిక్షపాత్రను ధరించేవాడు ధనుస్సులా ఎక్కు పెట్టగలడు?
కూర్చో బ్రాహ్మణుడా, ధనుస్సు తీసుకునేందుకు లేచావంటే దోవతి కూడా ఊడగలదు.
పరశురామ ప్రభువుని ప్రార్థించి ముందడుగు వెయ్యి.
సృష్టిలో సమస్త శస్త్ర విద్యలను ప్రసాదించే గురువులు బ్రాహ్మణులే కదా. మరి నీవు భయపడుతున్నావెందుకు? ముందడుగు వేయి. మేమందరం నీకు ఆశీర్వాదాలు ఇస్తున్నాం. విజయీ భవ.
మీరు ఖచ్చితంగా రాకుమారుడు అర్జునుడే. నాకా మహాదేవుడే ఈ విషయం తెలిపాడు. ఈ పోటీ కేవలం మీకోసమే రాకుమారా. మీరు తప్పకుండా విజయం సాధిస్తారు.
ద్రుపద మహారాజులకు నా ప్రణామాలు. వసుదేవ తనయునికి నా ప్రణామాలు. రాజకుమారి శిఖండినికి మరియు రాజకుమారి ద్రౌపదికి నా నమస్కారాలు.
చూడండి, అతను రాకుమారి ద్రౌపదికి నమస్కారాలు చెబుతున్నాడు.
ప్రతి ఒక్క స్త్రీని దుర్గామాత ప్రతిరూపం అంటారు. ఒక స్త్రీని గౌరవించలేనివాడు సమర్థుడు కాజాలడు.
ఓ బ్రాహ్మణ కుమారుడా, పొరపాటున రాజకుమారితో వివాహం జరిగితే నీవు ఏం చేస్తావు? రాజకుమారుని నీ పత్నిగా భావిస్తావా, లేక ఏదైనా మందిరంలో దేవతగా స్థాపిస్తావా? <laughs>
ప్రతి ఇల్లు మందిరమే అవుతుంది యువరాజా రుక్మి. అలాగే పత్ని పత్ని ఆ మందిరంలోని ఆరాధ్య దేవత. నేను మీకు వాగ్దానం చేస్తున్నాను, నేను ప్రతిరోజు మీ సోదరి రుక్మిణికి మనస్ఫూర్తిగా నమస్కరిస్తానని. ముందడుగు వేయి బ్రాహ్మణ యువకుడా. నీ సంస్కారంలో ఎంత బలం ఉందో అంతే బలం నీ బాహువుల్లో కూడా ఉందా?
బ్రాహ్మణ యోధునికి, బ్రాహ్మణ యోధునికి, బ్రాహ్మణ యోధునికి, బ్రాహ్మణ యోధునికి.
ఓ ద్రుపద మహారాజా, నేను భటుకేశ్వర శర్మను. మా గ్రామం పంచమపురి. నేనే ఇతన్ని ఇక్కడికి తీసుకొచ్చాను. ఇప్పుడు మీరు నాకు ఘనంగా దక్షిణనివ్వాల్సి ఉంటుంది ద్రుపద మహారాజా. వీరెవరో తెలుసా? వీరు నా మిత్రులు, నా మిత్రులు.
అదిగో చూసారా, బ్రాహ్మణుడు గెలిచాడు. హర హర.
మహాదేవ, హర హర మహాదేవ. ఇదిగో రాకుమారి, వెంటనే వారి కంఠంలో వరమాలను వేసేసేయ్. లేదంటే నేను నా మనవరాలి వివాహం వారితో జరిపించేస్తాను.
అర్జునుడు, అర్జునుడు, అర్జునుడు.